Welcome to Smart People TV. This is TV Narayana, wellness entrepreneur. ఈరోజు మనం విక్టోస్ లైఫ్ సైన్సెస్ నుంచి Core ORACVI అనేటువంటి ప్రోడక్ట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
Core ORACVI ఈ పేరు వినగానే చాలా ప్రశ్నలొస్తాయి కదా. అసలిదేంటి? మన ఆరోగ్యానికి ఇది నిజంగా ఎలా హెల్ప్ అవుతుంది? ఈరోజు మనం ఈ సూపర్ పవర్ఫుల్ యాంటీఆక్సిడెంట్ డ్రింక్ గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మన శరీరంలో సైలెంట్గా జరిగే ఒక యుద్ధం ఉంది, అదే ఆక్సిడేటివ్ స్ట్రెస్. దాన్ని ఎదుర్కోవడంలో దీని పాత్ర ఏంటో వివరంగా చూద్దాం. సరే, ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దాం.
ప్రతిరోజూ మన శరీరం లోపల ఒక పెద్ద యుద్ధం జరుగుతూనే ఉంటుంది. కాని ఆశ్చర్యమేంటంటే అది మన కంటికి అస్సలు కనిపించదు. ఏంటా యుద్ధం అని ఎప్పుడైనా అనిపించిందా? ఆ ప్రశ్నకు సమాధానం దొరికితేనే మనం ఫ్రీ రాడికల్స్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనే పెద్ద సమస్య మూలాలోకి వెళ్లగలం. అదే మన ఫస్ట్ స్టెప్ అన్నమాట.
సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామో ఒకసారి క్విక్గా చూద్దాం. ఫస్ట్, మన బాడీలో జరిగే ఆ ఇన్విజిబుల్ బ్యాటిల్ ఏంటో చూద్దాం. తరువాత ORAC score అంటే ఏంటో డీకోడ్ చేద్దాం. ఆ తర్వాత ప్రకృతి మనకిచ్చిన సమాధానం Core ORACVI గురించి, దాని ఇంగ్రీడియంట్స్, దానివల్ల కలిగే 6 రకాల ఆరోగ్య ప్రయోజనాలు, చివరిగా దీన్ని మన డైలీ లైఫ్లో ఎలా చేర్చుకోవాలో కూడా తెలుసుకుందాం.
రైట్, ఇక మన ఫస్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన శరీరం లోపల జరిగే ఈ కనిపించని యుద్ధం, దాని వెనుక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు అర్థం చేసుకుందాం.
ఓకే, ఫ్రీ రాడికల్స్. వీటిని సింపుల్గా చెప్పాలంటే మన శరీరంలోకి చొరబడిన రౌడీల్లాంటివి. అదుపు లేకుండా తిరుగుతూ మన మంచి కణాల మీద దాడి చేసి వాటిని పాడు చేస్తాయి. ఈ దాడి ఎక్కువైపోయిందనుకోండి, ఆ పరిస్థితిని మనం ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం. దీనివల్లేమవుతుందంటే వయసు కన్నా ముందే ముసలివాళ్లలా కనిపించడం దగ్గర నుంచి చాలా పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యల వరకు అన్నిటికీ ఇదే మూలం.
మరి ఈ ఫ్రీ రాడికల్స్ అనే రౌడీలతో ఫైట్ చేసే మన బాడీలోని హీరోలున్నారు కదా, అవే యాంటీఆక్సిడెంట్లు. మరి వాటి పవర్ని ఎలా కొలవాలి? ఇక్కడే మనకు ORAC score ఉపయోగపడుతుంది. ఓరాక్ అంటే ఆక్సిడేటివ్ రాడికల్ అబ్జార్బెన్స్ కెపాసిటీ. పేరు కొంచెం పెద్దగా ఉన్న విషయం చాలా సింపుల్. ఒక ఫుడ్ ఐటెంకి ఫ్రీ రాడికల్స్ను నాశనం చేసే పవర్ ఎంత ఉంది అని చెప్పే స్కోర్ అన్నమాట. సింపుల్ లాజిక్. ఓరాక్ స్కోర్ ఎంత ఎక్కువ ఉంటే ఆ ఫుడ్ అంత పవర్ఫుల్ యాంటీఆక్సిడెంట్, అంతే. చూడండి, డాక్టర్లు, హెల్త్ ఎక్స్పర్ట్స్ అందరూ రోజూ కనీసం 5 రకాల పండ్లు, కూరగాయలు తినమంటారు. కానీ మనలో మనం నిజాయితీగా చెప్పుకుందాం, ఎంతమంది పాటిస్తున్నాం? చాలా తక్కువ కదా. దీనివల్లే మన బాడీలో యాంటీఆక్సిడెంట్ గ్యాప్ వచ్చేస్తుంది. ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికే Core ORACVI లాంటి సప్లిమెంట్స్ మనకు హెల్ప్ చేస్తాయి. సో ఈ యాంటీఆక్సిడెంట్ గ్యాప్ని పూరించడానికి, మన లోపల జరుగుతున్న ఆ యుద్ధాన్ని ఆపడానికి ప్రకృతి మనకు అందిస్తున్న ఒక అద్భుతమైన సమాధానమే Core ORACVI.
Core ఒరాక్వీని మనం కేవలం ఒక డ్రింక్లా చూడకూడదు. దీనికి 4 ముఖ్యమైన పాత్రలున్నాయి. ఒకటి, ప్రివెంటివ్, అంటే ఆరోగ్యం వచ్చాక బాధపడటం కంటే రాకుండా చూసుకోవడం. 2, హోలిస్టిక్, అంటే తల నుంచి కాలి వేళ్ల వరకు పూర్తి రక్షణ. 3, ఇది ఒక సేఫ్ ఆల్టర్నేటివ్ సొల్యూషన్. ఇక నాలుగోది, మనం హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతుంటే దానికి ఇది ఒక పవర్ఫుల్ సపోర్ట్గా పనిచేస్తుంది.
అసలు ఇంత పవర్ఫుల్ అని చెప్తున్నాం కదా, మరి దీన్లో ఏముంది? దీని అసలైన బలమంతా దాన్లో కలిపిన అద్భుతమైన పదార్థాల్లోనే ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. దీని పవర్కి సోర్స్ మొత్తం ప్రకృతిలోనే ఉంది. చూడండి, ప్లమ్, యాపిల్, మామిడి, దానిమ్మ, అంతేకాదు అసాయిబెర్రీ, బ్లూబెర్రీ, క్రాన్బెర్రీ లాంటి సూపర్ బెర్రీస్ కూడా. లిస్టు చాలా పెద్దది. ఇదంతా జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇందులో ఉన్న ప్రతి పండు, ప్రతి బెర్రీకి దానికి సొంతమైన యాంటీఆక్సిడెంట్ పవర్ ఉంటుంది. ఇవన్నీ కలిస్తే ఒక సూపర్ పవర్ఫుల్ షీల్డ్ తయారవుతుంది. ఇది కేవలం ఫ్రూట్స్, బెర్రీస్తో ఆగిపోలేదు. మన పురాతన ఆయుర్వేదంలోని అద్భుతాలు కూడా ఇందులో ఉన్నాయి. పసుపులోని కర్క్యూమిన్, స్ట్రెస్ను తగ్గించే అశ్వగంధ, ఎనర్జీనిచ్చే జిన్సింగ్, గనోడర్మా, ఇలా ఎన్నో శక్తివంతమైన మూలికల సారాలున్నాయి. చూసారా, ఈ ఫ్రూట్స్, హెర్బ్స్ కాంబినేషనే దీన్ని ఒక మామూలు జ్యూస్ కాకుండా ఒక కంప్లీట్ వెల్నెస్ డ్రింక్గా మార్చింది. ఇన్ని పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ కలిసాయంటే దాని బెనిఫిట్స్ కూడా అదే రేంజ్లో ఉంటాయి కదా. వాటిని మనం ఈజీగా అర్థం చేసుకోవడానికి 6 పిల్లర్స్గా విడదీశారు. అవేంటో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఫస్ట్ పిల్లర్, మన హార్ట్ హెల్త్. ఇది మన గుండెకి ఒక బాడీగార్డ్లా పనిచేస్తుంది. హార్ట్ మజిల్స్ని స్ట్రాంగ్ చేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచడానికి హెల్ప్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఓవరాల్గా మన కార్డియోవాస్క్యులర్ సిస్టమ్కి చాలా మంచిది. రెండో పిల్లర్, ఇమ్యూనిటీ, అంటే మన రోగనిరోధక శక్తి. ఇది మన బాడీలోని సైన్యం లాంటిది. బయట నుంచి వచ్చే బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడటానికి మన శరీరాన్ని రెడీ చేస్తుంది. అంతేకాదు, బాడీలో అనవసరమైన ఇన్ఫ్లమేషన్ అంటే వాపును తగ్గించడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఇక మూడోది, దీని మెయిన్ బెనిఫిట్, యాంటీఆక్సిడెంట్ power. మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా ఫ్రీ రాడికల్స్ అనే రౌడీల గురించి. వాళ్ల దాడికి ఇది పర్ఫెక్ట్ ఆన్సర్. మన కణాలకు డ్యామేజ్ జరగకుండా కాపాడుతుంది, ఆ ఫ్రీ రాడికల్స్ని ఏరిపారేస్తుంది, మన బాడీలోని యాంటీఆక్సిడెంట్స్కి రీఛార్జ్ చేస్తుంది. నాలుగవ పిల్లర్, యాంటీ క్యాన్సర్ సపోర్ట్. ఇది క్యాన్సర్ రిస్క్ను తగ్గించడంలో ఒక సపోర్టివ్ రోల్ ప్లే చేస్తుంది. అలాగే ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ల క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. ఐదోది, మన బ్రెయిన్ అండ్ నర్వస్ సిస్టమ్. ఇది మన జ్ఞాపక శక్తిని షార్ప్ చేస్తుంది, మెంటల్ క్లారిటీని ఇస్తుంది. మన బాడీకి మెయిన్ కంట్రోల్ యూనిట్ లాంటి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని ఇది స్ట్రాంగ్ చేస్తుంది. ఇక చివరిది ఆరో పిల్లర్, యాంటీ డయాబెటిక్ బెనిఫిట్స్. ఇది డయాబెటీస్తో వచ్చే కాంప్లికేషన్స్తో పోరాడటానికి హెల్ప్ చేస్తుంది. ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చే సమస్యలను ఎదుర్కోవటానికి ఇది చాలా ముఖ్యమైన సపోర్ట్ అన్నమాట. ఓకే, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అంతా బాగుంది. మరి దీన్ని మన డైలీ రొటీన్లో ఎలా చేర్చుకోవాలి, ఎలా వాడాలి, ఇప్పుడు చూద్దాం. సాధారణంగా కొన్ని డౌట్స్ వస్తాయి, అవేంటో క్లియర్ చేసుకుందాం. డయాబెటీస్ ఉన్నవాళ్లు వాడొచ్చా? ఎస్, వాడొచ్చు. బీపీ పేషెంట్స్కి సేఫేనా? Absolutely safe. Pregnancy టైంలో తీసుకోవచ్చా? ఎస్, తీసుకోవచ్చు. నీళ్లతో కలపాలా? వద్దు. ఎప్పుడు తాగితే బెస్ట్? భోజనానికి ముందు తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. డోసేజ్ కూడా చాలా సింపుల్.
పెద్దవాళ్లైతే రోజుకు 2 సార్లు 20 ml చొప్పున. అదే 10 ఏళ్లలోపు పిల్లలైతే రోజుకొకసారి 10 ml సరిపోతుంది. ఒక ఇంపార్టెంట్ పాయింట్, బెస్ట్ రిజల్ట్స్ కోసం దీన్ని ఖాళీ కడుపుతో తీసుకోవాలి. అప్పుడే మన బాడీ న్యూట్రియంట్స్ని బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఈ ప్రోడక్ట్ వెనుక ఉన్న ఫిలాసఫీ ఏంటో తెలుసా? Wellness corrects life style. అంటే మనం మన ఆరోగ్యం మీద దృష్టి పెడితే మన లైఫ్ స్టైల్ ఆటోమేటిక్గా కరెక్ట్ అవుతుంది. సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ ఐడియా. ఇదే ఈ బ్రాండ్ నమ్మే సిద్ధాంతం. ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. మనమెప్పుడూ ఆరోగ్యం వచ్చాక ట్రీట్మెంట్ తీసుకోవడం గురించి ఆలోచిస్తాం. కానీ అసలు ఆరోగ్యం రాకుండా మన శరీరాన్ని లోపలి నుంచే ఒక కోటలా పటిష్టం చేసుకోవడం మీద ఫోకస్ చేస్తే ఎలా ఉంటుంది? మన అప్రోచ్ని ఇలా మార్చుకుంటే మన లాంగ్ టర్మ్ హెల్త్ మీద, మన ఎనర్జీ లెవెల్స్ మీద దాని ప్రభావం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.
మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, మీ ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందడానికి మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి.